ఈ మీటింగ్స్ని ప్రారంభించిన తర్వాత మరలా దేవుని వాక్యాన్ని ఎంతో అపే ఆసక్తితో అపేక్షించడానికి చేరి వచ్చిన ప్రియ సంఘం అందరికీ కూడా శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ఆగిపోయిన మీటింగ్స్ మరలా ఈ సంవత్సరం దొరలక మునిపే అది కంటిన్యూ అవ్వడం, అందులోని మొదటి ప్రసంగం నాకు రావడం అనేది ఒక అరుదైన ఖ్యాతిగా నేను భావిస్తున్నాను. ఈరోజు నేను మీతో పంచుకోవాలి అనుకున్న అంశం ఏమిటంటే, దేవుని దీవెనలను బలవంతముగా పొందుట. దేవుని దీవెనలను బలవంతంగా ఒకరు పొందితే వారు ఎదుర్కొనే పర్యవసాలు పర్యవసనాలు ఏమిటి అనే విషయాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఒక విషయాన్ని మనం అందరం గమనించాలి ప్రియులారా. మనము ఈ లోకానికి ఏది తీసుకొని రాలేదు, ఇక్కడి నుంచి ఏది తీసుకొని పోలేము. అవునా కాదా? మీరు పుట్టినప్పుడు ఏమైనా తీసుకుని వచ్చారండి? ఎవరైనా చిన్న చెంచా అన్న పట్టుకుని వచ్చారా? తీసుకురాలేదు కదా. పోయేటప్పుడు ఏమైనా తీసుకెళ్తామా? పోనీ ఏమీ తీసుకెళ్ళం కదా. మరి ఈ భూమి మీద మనం ఏం అనుభవిస్తున్నాము? మనం అనుభవించే ప్రతీదీ కూడా దేవుని దీవెనే, దేవుని కృపే, దేవుని ఆశీర్వాదమే. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పదిహేడో వచనంలో ఒక మంచి మాట రాయబడింది. అక్కడ ఏమి రాయబడిందంటే, శ్రేష్టమైన ప్రతి ఈవియు పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుంచి వచ్చును అని చెప్పి రాయబడింది. మనం అనుభవించే ప్రతి ఈవి, మనం ఏదైతే అనుభవిస్తున్నామో ప్రతిదీ కూడా ఎక్కడి నుంచి వస్తుందండి? తండ్రి యొద్ద నుంచి వస్తుంది. అంటే మనము దేవుని కృపచేత జీవిస్తున్నాము. మరి ఒక చోట అపోస్తుల కార్యములు ఏమంటారంటే, మనము ఆయన యందు జీవించుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము అంటారు. ఆయన లేకపోతే మనకి జీవితం లేదు, చలనం లేదు, అసలు ఈ బ్రతికే లేదండి. దీనికి మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఒప్పుకుంటారు కదా. అయితే మన అంశం ఏంటి? దేవుని దీవెనలను తస్కరించుట, బలవంతంగా దోచుకొనుట. దేవుని దీవెనలను మనము దోచుకోగలమా? దోచుకునేవారు ఉంటే ఎలా దోచుకుంటున్నారు? అసలు ఇది సాధ్యపడుతుందా? ఈ విషయాలు మనము ఆలోచన చేయాలి. అయితే ఇవన్నీ మనం తెలుసుకోవాలంటే ముందు దేవుని పాలసీ ఏంటో తెలుసుకోవాలి. మనం ప్రతిదీ కూడా దేవుని ద్వారానే పొందుకున్నాం అని తెలుసుకున్నాం కదా. దేవుడు ఊపిరిస్తేనే మనము జీవిస్తున్నాం. దేవుడు ఊపిరి తీసేస్తే ఎవరు బ్రతుకరు.
నేను ఒక స్టాటిస్టిక్స్ చెప్తాను. నిమిషానికి నూట ఆరు మంది చనిపోతున్నారండి ప్రపంచవ్యాప్తంగా. ప్రతి నిమిషం ఎక్కడో కాడ ఎవరో ఒకరు చనిపోతూనే ఉన్నారు. మనం ఇలా బ్రతికున్నాము అంటే అది దేవుని దీవెనే, దేవుని కృపే. మరి ఒక విషయం ఏం చెప్తానంటే, ఇంకొక స్టాటిస్టిక్స్ ప్రకారము ప్రతి ఆరుగురిలో ఇద్దరు అంగవైకల్యం చేత బాధపడుతున్నారు. ప్రతి ఆరుగురు మనుషుల్లో ఇద్దరికి ఏముందండి? శరీర పుష్టి లేదు. ఒకరికి చేయి సరిగా పనిచేయదు, ఒకరికి కాలు సరిగా పనిచేయదు, ఒకరికి మాట సరిగ్గా రాదు, ఏదో ఒక బలహీనత చేత బాధపడుతున్నారనమాట. మనము ఆరోగ్యంగా ఉండి దేవుని బహుమానాలన్నీ అనుభవించగలుగుతున్నాం కదా. సరిగ్గా భోంచేయగలుగుతున్నాము, సరిగ్గా తినగలుగుతున్నాము, త్రాగలుగుతున్నాము, మన వ్యవహారాలన్నీ చేసుకోగలుగుతున్నాం కదా. ఇవన్నీ కూడా దేవుని దీవెనలే. ఇవన్నీ మనము అనుభవిస్తున్నాము. ఇలా అనుభవించలేని వారు కూడా చాలామంది ఉన్నారు ప్రియులారా. ఇప్పుడు ఇవి దేవుడు అందరికీ కామన్గా దయచేసేవి. కొన్ని ప్రత్యేక దీవెనలు ఉన్నాయి. అవి ప్రతి ఒక్కరికి వారి వారి తలాంతును బట్టి దేవుడు దయచేస్తాడు. ఇది అర్థం చేసుకోవాలంటే ఒక వచనాన్ని చదువుతాను, దాన్ని గమనించండి. పేతురు మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో ఆరో వచనంలో ఇలా రాయబడి ఉంది. దేవుడు తగిన సమయమందు ఒకరిని హెచ్చిస్తారు అని చెప్పి రాయబడి ఉంది. ఆ సమయం వచ్చేదాకా వారు ఏం చేయాలి? దీన మనస్కులై ఉండాలి అని చెప్పి వాక్యం చెప్తుంది. అంటే ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడు. నేను పలానా సమయంలో పలానా భాస్కర్రావు గారిని హెచ్చిస్తాను, నేను పలానా సమయంలో పలానా పిఎస్ గారిని హెచ్చిస్తానని దేవుడు నిర్ణయించాడు. ఇది దేవుని పాలసీ. ఇలా ప్రతి ఒక్కరికి ఒక టైం అనేది దేవుడు నిర్ణయించేశాడు. అయితే సమస్య ఎక్కడొచ్చిందంటే మనకు తెలియదు ఆ టైం ఎప్పుడు వస్తుంది అనేది. భాస్కర్రావు గారికి తెలియదు దేవుడు వారిని ఎప్పుడు హెచ్చిస్తారు. మన పిఎస్ గారికి తెలీదు దేవుడు వారిని ఎప్పుడు హెచ్చిస్తారు. ఇలా నాకు కూడా తెలియదు దేవుడు నన్ను ఎప్పుడు హెచ్చిస్తారు. కాబట్టి మనలో ఏముంటుంది? ఆందోళన. ఇది అర్థం కావడానికి చిన్న ఉదాహరణ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, రేపు లేదా ఒక రెండు రోజుల తర్వాత నాకు వెయ్యి రూపాయలు వస్తుంది అనుకుందాం. నాకు క్యాష్ వస్తుంది, ఒక వెయ్యి రూపాయలు ఎక్కడి నుంచో వస్తుంది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అప్పుడు నేను ఈరోజు ఎలా ఉంటాను? కొద్దిగా ధైర్యంగా ఉంటాను. నా దగ్గర డబ్బులు ఏమైనా ఉన్నాయనుకొని కొద్దిగా కేర్లెస్గా లావిష్గా ఖర్చు పెడతాను. ఎందుకంటే నాకు ధైర్యం ఉంటుంది, ఒక రెండు రోజుల తర్వాత నాకు పలానా పర్సన్ నుంచి లేదా పలానా సోర్స్ నుంచి నాకు వెయ్యి రూపాయలు వస్తుంది అని. అవునా కాదా? అదే నాకు తెలియదండి, నాకు డబ్బులు ఎప్పుడు వస్తాయో ఎక్కడి నుంచి వస్తాయో నాకు తెలియదు అనుకోండి, నేను ఎలా ఉంటాను?
చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంటాను. నా దగ్గర ఉన్న ఒక్క రూపాయిని కూడా ఖర్చు పెట్టడానికి ఆలోచన చేస్తాను. ఆ ఒక రూపాయిని రెండు రూపాయలు ఎలా చేసుకోవాలి, ఆ ఒక్క రూపాయిని తొందరగా దాన్ని రెట్టింపు ఎలా చేయాలి, ట్రిపుల్ ఎలా చేయాలి, ఇదే విధంగా ఆలోచిస్తూ ఉంటాను. అవునా కాదా? మనం అందరం అలాగే ఆలోచిస్తాం కదండి. ఇలా ఆలోచించేవారే చాలామంది ఏం చేస్తున్నారంటే, సులువుగా డబ్బుల కోసము సులువుగా ఒకరికి సంబంధించిన దాన్ని దోచుకునే ప్రయత్నాలు చేస్తున్నారండి. ఈరోజు కూడా నేను సహోదరులు కాకినాడలో ఉన్నప్పుడు ఒక ప్రాంక్ కాల్ వచ్చిందండి మన సహోదరులు పిఎస్ గారికి. నేను పలానా సో అండ్ సో దగ్గర నుంచి ఫోన్ చేస్తున్నాను, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ నా దగ్గర ఉంది, మీరు డీటెయిల్స్ చెప్పండి, నేను మీకు డబ్బులు కట్ చేయను లేకపోతే కట్ చేస్తాను అన్నట్టుగా ఒక ప్రాంక్ కాల్ వచ్చింది. ఇలాంటి ప్రాంక్ కాల్స్ ఎందుకు ఎక్కువ అవుతున్నాయి? జనాలు మనల్ని ఇలాగ ఎందుకు మోసం చేసే పనిలో ఉన్నారు అందరూ కూడా? నెంబర్ వన్ ఇదేంటంటే ఈజీ మనీ. కష్టపడి సంపాదించడం చాలా కష్టం. ఎందుకంటే దేవుడు చెప్పాడు కదా, తగిన సమయం అందు హెచ్చిస్తా అన్నాడు. ఆ సమయం ఎప్పుడో ఎవరికి తెలీదు. తెలియని సమయం కోసం కష్టపడే కంటే ఆల్రెడీ పలానా వారు హెచ్చింపబడ్డారు, వారి దగ్గర నుంచి నేను తస్కరిస్తే నేను బాగుంటాను కదా. అందరూ ఈ విధంగానే ఆలోచిస్తున్నారు. ఈ విధంగా ఆలోచన చేయడం వల్ల చాలామంది ఇతరులని మోసం చేయాలి, ఇతరులను నాశనం చేయాలి, ఇతరుల ద్వారా లాభం పొందాలి అనే దృక్పథంతో ఉన్నారండి. ఒక స్టాటిస్టిక్స్ ఏం చెప్తుందంటే, ఆరు మందిలో ప్రతి ఆరు మందిలో ముగ్గురికి ఈ ప్రాంక్ మెసేజెస్ వెళ్తున్నాయంట. సైబర్ క్రైమ్ మెసేజెస్ ఉంటాయి కదా, వాళ్ళు చెప్తున్నారనమాట. ప్రతి ఆరుగురిలో ముగ్గురికి ఏదో ఒక విధంగా అది వారికి ఉన్న సంపదని దోచుకునే మెసేజ్లు వెళ్తున్నాయంట. ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? ఆ ముగ్గురిలో ఇద్దరు ఓపెన్ చేస్తున్నారంట, దానికి చిక్కుకుపోతున్నారంట, ఆ బా ఆ బారిలో పడుతున్నారంట. అంటే దురాశ. మనకు కూడా వాడు మెసేజ్ ఏం పెడతాడు, మీరు పలానా లింక్ క్లిక్ చేయండి, మీకు పలానా మీరు విన్ అయ్యారు, మీరు ఒక ఐఫోన్ గెలుచుకున్నారు, మీరు కొన్ని లక్షలు గెలుచుకున్నారు, అది మీకు డిపాజిట్ కావాలంటే మీరు కొంత క్యాష్ కట్టాలి. ఇలాగే చేస్తారు కదండి స్కామ్లు, అవునా కాదా? ఇవన్నీ ఎక్కువ ఎందుకు అవుతున్నాయి అంటే ఈజీ మనీ. ప్రతి ఒక్కరూ కూడా shorts కట్ షార్ట్ కట్లకు అలవాటు అయిపోయారు. అయితే ప్రియులారా, మనం మాత్రమే కాదండి, దేవుని గ్రంథంలో కూడా ఇలాంటి షార్ట్ కట్స్ వల్ల లాభం పొందాలి అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారిలో ఒకరి గురించి మనం ఆలోచన చేద్దాం. మనందరికీ యాకోబ్ గారు తెలుసా అండి? యాకోబ్ గారు తెలుసా అండి? యాకోబ్ గారు ఏం చేశారు చెప్పాలండి, మనకు తెలిసిన చరిత్ర కదా. యాకోబ్ గారు ఏం చేశారండి? ఏసావుని మోసం చేశారు. ఏమని మోసం చేశారు?
తనకి వేరే అదే తన ఒక వండుతున్న కలగూర వంటకాన్ని జ్యేష్ఠత్వానికి ఎరగా వేసి మోసం చేశాడు. అయితే అది కూడా ఒక రకంగా ఎలా ఉంటుందంటే బిజినెస్ డీల్ లాగా ఉంటుంది. నీకు కూర కావాలంటే నేను నీకు జ్యేష్ జ్యేష్ఠత్వం ఇవ్వు అంటాడు. అప్పుడు ఏశావు కూడా ఏమంటాడంటే, నా ఆకలి తీర్చలేని జ్యేష్ఠత్వం నాకెందుకయ్యా, ఇదిగో తీసుకొని ఇచ్చేస్తాడు. అది కూడా పెద్ద మోసంలా కనపడదు. కానీ కొన్ని పేజీలు చరిత్రలో ముందుకెళ్తే అక్కడ యాకోబు నిజంగా ఏశావుని మోసం చేస్తాడండి. సందర్భం ఏమిటంటే ఆది కాండంలో మనం చూస్తాం, అది ఇరవై ఏడో అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ ఇస్సాకు వయస్సుతో ఉన్న, ఇస్సాకు అంటే యాకోబు తండ్రి అండి. ఆయన బహువృద్ధుడైపోయినప్పుడు ఆయన మరణ దినాలు తనకి సమీపించాయి అనిపించి నేను ఇంకా బ్రతకను అని భయం వేసి తన కుమారుడైన ఏశావుని పిలుస్తున్నాడు. బాబు, నేను ఇంకా ఎక్కువ కాలము బ్రతకను, నేను నిన్ను దీవించాలనుకుంటున్నాను, కాబట్టి నాకు ఇష్టమైన పొట్టేలు కూరని నీవు తయారు చేసి తీసుకురా అని చెప్పి ఏశావుకి చెప్తాడు. ఈ మాటలు రహస్యంగా ఏశావు తల్లి అయిన రిబ్కా విని ఏశావు లాభపడిపోతాడని భయపడి యాకోబుకి ఈ దీవెనలు చెందాలని భావించి ఏశావు వెళ్ళిపోయిన తర్వాత యాకోబుని పంపిస్తుంది. ఈ సందర్భంలో యాకోబు ఏం చేస్తాడంటే ఏశావులాగా ధరించుకుంటాడు, తన రూపాన్ని మార్చుకుంటాడు. ఇది ఈ ఇరవై ఏడో అధ్యాయంలో మీకు ఈ చరిత్ర కనబడుతుందండి. ఏశావు గురించి దేవుని గ్రంథంలో అతడు రోమములు గలవాడు అని రాయబడి ఉంది. అతనిలా కనబడ్డానికి పొట్టేలు చర్మాన్ని, పొట్టేలు బొచ్చుని తన శరీరంలో దాచుకుని నేనే ఏశావుని అని నటిస్తాడు యాకోబు. అలా నటించి ఏశావుకి రావాల్సిన దీవెనను యాకోబు కాజేస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి. యాకోబు ఏశావుకి రావాల్సిన దీవెనలు ఎవరు కాజేశారు? యాకోబు కాజేశారు. మరి కాజేసిన యాకోబు సంతోషంగా ఉన్నాడా? ఇది ఆలోచన చేయాలి. ఒకవేళ యాకోబు సంతోషంగా ఉన్నట్లయితే దేవుడు అన్యాయస్తుడు అవుతాడు. ఒక మనకి లోకంలో నానుడు ఉంది కదా, పాపి చిరాయు అంటారు. పాపం చేసేవాడు ఆనందంగా సంతోషంగా ఉంటే దేవుడు అన్యాయస్తుడు అవుతాడు. దేవుడు ప్రతి ఒక్కరికి తీర్పు తీరుస్తున్నాడు కదా, మరి యాకోబుకు కూడా తీర్పు తీర్చాడా? గమనిద్దాం. మనం కొన్ని అధ్యాయాలు ముందుకెళ్తే ఇరవై తొమ్మిదో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇరవై తొమ్మిది, ముప్పై మరియు ముప్పై ఒకటో అధ్యాయం ఆది కాండంలో మనం చూస్తే అక్కడ సందర్భం ఏమిటంటే ఏశావుని మోసం చేశాడు కదా. మోసం చేయగానే ఏశావుకి కోపం వచ్చింది. ఇది మొదటిసారి కాదు, రెండోసారి. మొదటిసారి ఏమో ఆ కలగూర వంటకాన్ని చూసి నా జ్యేష్ఠత్వాన్ని కాజేశాడు. సరే పోన్లే అనుకుందామంటే నాకు రావాల్సిన దీవెనలు కూడా కొట్టేశాడని ఏశావు పగ పెంచుకున్నాడు. ఇంకా వీడిని ప్రాణాలతో ఉంచకూడదు, చంపేయాలనుకున్నాడు.
ఈ విషయాన్ని తెలుసుకున్న యాకోబు వెంటనే తూర్పు దేశానికి పారిపోయినట్టుగా దేవుని గ్రంథం చెప్తుంది. అక్కడికి పారిపోయిన తర్వాత తన మామ అయిన లాబాన్ని కలుసుకుంటాడు. లాబాన్ని కలుసుకున్న తర్వాత పరిచయాలన్నీ జరిగిన తర్వాత తన దగ్గర తన కూతుర్ని ఇష్టపడతాడు. తన చిన్న కూతురైన రాహేల్ని ఇష్టపడి తన కూతురు కోసం నేను నీ దగ్గర కొలువు చేస్తానని చెప్పి లాబాన్తో మాట్లాడతాడు. ఇక్కడ వరకు అర్థమైందండి? తన లాబాను చిన్న కూతుర్ని ప్రేమించి తన చిన్న కూతురి కోసము నేను అక్కడే ఉంటాను, ఏడు సంవత్సరాలు కొలువు చేస్తాను అని చెప్పి యాకోబు లాబానుకు చెప్తాడు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే యాకోబుని లాబాను ఏం చేస్తాడంటే మోసం చేస్తాడు. మోసం చేసి తన పెద్ద కూతుర్ని ఇస్తాడు. ఏడు సంవత్సరాలు పూర్తయిన తర్వాత రాహేలుకు బదులుగా లేయానిచ్చి వివాహం చేస్తాడు. ఎందుకు ఇలా చేసావని అడిగితే, మా సాంప్రదాయం ఏంటంటే పెద్దవారికి వివాహం చేయకుండా చిన్నవారికి చెయ్యము అని చెప్తాడు. అర్థమవుతుందండి? మొట్టమొదట యాకోబు ఏం చేశాడు? మోసం చేశాడు ఏసావుని. ఇక్కడ లాభం ద్వారా ఏం పొందుకున్నాడు? మోసాన్నే పొందుకున్నాడు. లాబాన్ని కూడా యాకోబుని ఏం చేశాడు? మోసం చేశాడు. ఒక ఏడు సంవత్సరాలు పోయాయి అలాగా. అయినప్పటికీ తనకున్న ప్రేమ చావక మరొక ఏడు సంవత్సరాలు కొలువు చేస్తాడు. అలా కొలువు చేసిన తర్వాత రాహేల్ని కూడా ఇచ్చి చేస్తాడు. తర్వాత యాకోబు దగ్గర సంపద ఏం లేదు, సంపద కోసం మరి ఒక ఆరు సంవత్సరాలు కొలువు చేస్తాడు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక చిన్న పొరపాటు కోసము, ఒక చిన్న తొత్తరలో మోసం ఏదైతే చేశాడో యాకోబు, దాని ఫలితంగా ఇరవై సంవత్సరాలు ఊడిగం చేశాడండి లాబానికి. ఇక్కడ ఒక మంచి మాట రాయబడి ఉంది, అది చదువుతాను గమనించండి. ఇక్కడ ఆదికాండము ముప్పై ఒకటో అధ్యాయం మనం చూసినట్లయితే ఇక్కడ నలభై ఒకటో వచనంలో ఒక మంచి మాట రాయబడింది. ఒకసారి చదువుతున్నాను చూడండి. ముప్పై ఒకటి నలభై ఒకటి సార్. ఇది వరకు నీ ఇంటిలో ఇరవై ఏండ్లు ఉంటిని, నీ ఇద్దరి కుమార్తెల నిమిత్తము పద్నాలుగేండ్లును, నీ మంద నిమిత్తము ఆరేండ్లును నీకు కొలువు చేసి తిని, అయినను నీవు నా జీతము పది మార్లు మార్చితివి అంటున్నాడు. అక్కడ పద్నాలుగు సంవత్సరాలు ఇద్దరి కుమార్తెల కోసం కొలువు చేశాడు. మరి ఒక ఆరు సంవత్సరాలు తన సంపద ఏదైతే గొడ్లు అవే వాళ్ళ ఆస్తి ఆ రోజుల్లో, వాటి కోసం కొలువు చేశాడు. ఇవన్నీ చేసినా సరే లాబాను తత్వం ఎలా ఉంది? యాకోబు ఎదుట మోసం చేస్తూనే వచ్చాడు. పదిసార్లు నీవు నా జీతాన్ని మారుస్తూనే వచ్చావు, ఎప్పుడు కూడా స్థిరంగా సక్రమంగా ఇచ్చింది లేదని చెప్తున్నాడు. ఈ పరిస్థితి యాకోబుకి ఎందుకు ఎదురైందంటారు?
ఎందుకంటే యాకోబు కూడా మోసం చేసి తన సహోదరునికి రావాల్సిన దీవెన్ని కాజేశాడు. కాబట్టే యాకోబు లాబాను చేత మోసపోయాడు. మోసం చేసి పొందుకున్న వాళ్ళందరూ కూడా ఈరోజు బాగుండొచ్చు గాక, కానీ దాని ప్రతిఫలాన్ని ప్రతి ఒక్కరూ కూడా అనుభవించాల్సిందే. మనకి గలతీ పత్రిక ఆరో అధ్యాయంలో ఒక మంచి మాట రాయబడింది. ఏడో వచనంలో అంటాడు, నీవే పంట విత్తుతావో దాని ఫలాన్నే కోస్తావు, మోసపోకుడి దేవుడు వెక్కిరింపబడ్డు అని చెప్తూ చెప్తాడు అనమాట. ఏం విత్తుతావో ఆ పంటే కోస్తావు. మనం మంచి విత్తితే మంచి ఫలాలనే కోస్తాం, మనం అవినీతిని విత్తితే అవినీతినే కోస్తాం, మోసాన్ని విత్తితే మోసాన్నే కోస్తాము. మరి ఒక ఉదాహరణ చెప్తాను, ఇది చాలా సింపుల్ ఉదాహరణే. రాజుల మొదటి గ్రంథంలో మనం చూసినట్లయితే మొదటి అధ్యాయంలో ఇది మరి ఒక ఇన్సిడెంట్ అండి. ఇక్కడ అదోనియా కనబడుతూ ఉంటాడు. అదోనియా దావీదు కుమారుడండి. లెక్క ప్రకారము తండ్రి ఆస్తి అనేది ఎవరికి చెందుతుందంటే పెద్ద కుమారుడికి చెందుతారు, రాజ్యం అలాంటివి అయితే. పెద్ద కుమారుడైన అబ్షలోము ఆ టైంకి చనిపోయాడు. తర్వాత స్థానంలో ఉన్నది వారు ఎవరంటే సొలొమోను. అది రూల్ ప్రకారము వారికి ఉన్న చట్టం ప్రకారం అది సొలొమోనుకి చెందాలి. అయితే దాన్ని భరించలేక, తనకి చెందడం ఇష్టం లేక తను సెల్ఫ్ డిక్లేర్ చేసుకుంటాడు. నేనే రాజుని అని డిక్లేర్ చేసుకుని, దావీదు ఎలాగో ముసలోడు అయిపోయాడు కదా, తను ఏం చేయలేడు అని చెప్పి డిక్లేర్ చేసుకుంటాడు. తర్వాత అధ్యాయం అంతా కూడా చదివితే మనకి ఏమర్థం అవుతుందంటే సొలొమోను తన సింహాసనాన్ని మళ్ళా దక్కించుకుంటాడు, దేవుడు సొలొమోనుకి తోడుగా ఉన్నాడని తెలుసుకుంటాం. అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఒకరిద్దరు కాదండి, దేవుని గ్రంథమంతా కూడా ప్రారంభం నుంచి ముగింపు వరకు కూడా అందరూ మనలాంటి వారే. అందరూ ఎప్పుడూ కూడా ఈజీ మనీ, షార్ట్ కట్స్ కోసం వెతికిన వారే. అందరూ వెతికి చేతులు కాల్చుకున్నవారే. దేవుడు ఎప్పుడూ కూడా నీతిమంతుల పార్టీ అండి. ఎవరైతే నీతిగా ఉంటారో, ఎవరైతే తన కష్టఫలాన్ని అనుభవిస్తారో వాళ్ళ తరపున ఉంటాడు దేవుడు ఎప్పుడు కూడా. ఎవరైతే అవినీతిని మనసులో ఉంచుకుని ఎవరైతే ఇతరుల హాని కొరకు చేస్తూ ఉంటారో వాళ్ళని దేవుడు కూడా ద్వేషించేవాడిగానే ఉన్నాడు. ఇంతవరకు కూడా మనము ఒక సందర్భాన్ని చూసాం కదా, కయీను క్షమించాలి, ఏశావు మరియు యాకోబు సన్ విషయంలో. మరి ఏశావు నష్టపోయి ఉండాలి కదా, అవునా కాదా? ఇక ఇప్పుడు యాకోబు దోచుకున్నాడంటే ఏశావు నష్టపోయి ఉండాలి కదా. మరి ఏశావు నష్టపోతే దేవుడు అన్యాయస్తుడే అవుతాడు కదా.
Simple formula. ఏశావు దగ్గరది యాకోబు కాజేసినప్పుడు ఏకాబు ఒకవేళ ఏశావు నష్టపోతే దేవుడు ఏశావుని వదిలేసినట్టే కదండి, అవునా కదా? మరి ఏశావు నష్టపోయాడా? గమనిద్దాం. ఆదికాండము ముప్పై మూడో అధ్యాయంలో తొమ్మిదో వచనంలో ఇక్కడ ఇలాగ రాయబడింది. అంటే అప్పుడు పై సందర్భం ఏంటంటే ఏసావుకి జడిసి ఏశావు దగ్గరికి వెళ్తున్నప్పుడు యాకోబు తన సంపద తన పరివారం అంతటినీ కూడా ముందుగా ఉంచి తన వెనకాల వెళ్తూ ఉంటాడు. అలా వెళ్ళి తన సహోదరుని కలుసుకున్నప్పుడు సందర్భం అన్నమాట ఇది. వచ్చిన ఈ గుంపంతయు ఎందుకని అడగగా అతడు నా ప్రభువు కటాక్షము నా మీద వచ్చుటకే అని చెప్పెను. ఎదురుగా ఎందుకయ్యా ఇంతమందిని ఇంత పరివారాన్ని నాకు ముందుగా నీవు పెట్టుకుని నడుస్తున్నావంటే నీ జాలి నీ దయ పొందుకోవడానికి అని చెప్పి యాకోబు చెప్తున్నాడు. తొమ్మిదో వచనం అప్పుడు ఏశావు ఏమంటున్నాడంటే, సహోదరుడా నాకు కావలసినంత ఉన్నది, నీది నీవే ఉంచుకోమని చెప్పెను. అక్కడ ఏశావుకి ఏ లోటు లేదండి, తనకు కావాల్సింది తనకి సరిపడా ఉంది, నీవి నీ సంపద ఏది కూడా నాకు అక్కర్లేదని చెప్పి ఏశావు చెప్తున్నాడు. అంటే ఇక్కడ దేవుడు ఏశావుని మర్చిపోలేదు. ఏశావు వరకు తన జీవితము బాగానే గడిచింది. అలాగే మన బహుమానాన్ని ఎవరన్నా కాజేస్తే వారు ఈరోజు సుఖపడొచ్చు గాక, కానీ రేపటి దినము వారు నష్టపోతారు. అలాగని చెప్పి మనము నష్టపోయామని చెప్పి దేవుడు మనల్ని అన్యాయ అన్యాయంగా అలా విడిచిపెట్టడండి. దేవుడు మనకి కావాల్సింది వేరొక రూపంలో మనకి దయచేస్తాడు. ఇక్కడ ఏశావు నుంచి యాకోబు తస్కరించినప్పటికీ కూడా ఏశావు పరిస్థితి ఇక్కడ ఎలా ఉందండి? తను సంతోషంగానే ఉన్నాడు, తను ఆనందంగానే ఉన్నాడు, సమృద్ధిగానే ఉన్నాడు. చివరిగా మరొక ఇన్సిడెంట్ నేను చెప్తాను. చెప్పిన తర్వాత దీనిలో మరొక కోణాన్ని ఆలోచన చేద్దాం. విషయం ఏంటంటే, మీకు హైడ్రా ఐడియా ఉందండి? హైడ్రా ఎవరైనా విన్నారా? హైదరాబాద్లో, తెలంగాణ అటు సైడు, మరి ముఖ్యంగా హైదరాబాద్లో అక్కడ విషయం ఏంటంటే, చాలా కాలం కిందగా చాలా గవర్నమెంట్లు మారినప్పటి నుంచి చాలామంది ఏం చేశారంటే అవినీతిగా సంపదని దొరికిన చోట దొరికినట్లుగా లాక్కున్నారు. మరి ముఖ్యంగా చెరువులు ఇట్లాంటి సరస్సులు చిన్న చిన్నవి ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా ఎండింపజేసి ఆ స్థలాల్ని కబ్జా చేశారు.
కబ్జా చేసిన వాటన్నిటినీ కూడా ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? హైడ్రా పేరుతో వెలికి తీస్తుంది. అన్యాయంగా దోచుకున్న వాటన్నిటిని కూడా ప్రభుత్వం ఏం చేస్తుంది? హస్తగతం చేసుకుంటుంది ప్రియులారా. అంటే అన్యాయంగా వచ్చింది ఏది కూడా శాశ్వతము కాదు. మనం ఏదైతే కష్టపడి సంపాదిస్తామో అది శాశ్వతంగా నిలుస్తుంది. అటువంటి సంపదకి దేవుడు కూడా మనకి కాపుదల చేస్తాడు, కాపలాగా ఉంటాడు. అదే మనం అన్యాయంగా తీసుకున్నాం అనుకోండి, అది ఈరోజు వస్తుంది, రేపు పోతుంది. ఇప్పుడు దీనిలో మరొక కోణాన్ని మనం గమనిద్దాం. దేవుని గ్రంథంలో ఒక చోట యోహాను మొదటి పత్రికలో ఒక మంచి మాట రాయబడి ఉంది. అక్కడ ప్రేమను గురించి మాట్లాడుతూ సహోదరుల్ని ప్రేమించే విషయాన్ని చెప్తూ ఏమంటారంటే అక్కడ, నీవు చూచుతున్న సహోదరుని నీవు ప్రేమించని ఎడల నీవు చూడని దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావు అనే ప్రశ్న అక్కడ కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ మనం దీన్ని అర్థం చేసుకుంటే ఏం చెప్తున్నా అంటే, దేవుడు మన కళ్ళ ముందు ఉన్న సహోదరుల్ని మనం ప్రేమించడంలో విఫలమవుతే మన కంటికి కనబడని దేవుణ్ణి మనము ఎలా ప్రేమిస్తాము అనే ప్రశ్న అక్కడ కనిపిస్తుంది. అయితే ఈ వచనాన్ని నేను ఇంకొక యాంగిల్లో చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు మన కళ్ళ ముందున్న మనుషుల్ని దోచుకోవడానికి ఇష్టపడే ప్రజలు ఉన్నప్పుడు మన కళ్ళకి కనబడని దేవుణ్ణి దోచుకునేవారు ఉంటారా ఉండరా? ఉంటారా ఉండరా అండి? ఇది అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మలాకీ గ్రంథంలో మూడో అధ్యాయము ఎనిమిదో వచనం దిగువ భాగానికి చదివితే అక్కడ ఒక కాన్సెప్ట్, ఒక చర్చ మనకు కనిపిస్తూ ఉంటుంది. దేని గురించి మాట్లాడుతున్నాడంటే, మనుష్యుడు దేవుని ఎదుట లేదా దేవుని దగ్గర నుంచి దొంగిలించడము అనే టాపిక్ మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది, అనే డిస్కషన్ కనిపిస్తుందండి. ఇంతవరకు కూడా మనుష్యుడు మనుష్యుని ఎదుట దొంగిలించుట గురించి మాట్లాడాం మనం. ఒక మనుష్యుడు మనుష్యుడినే దొంగిలిస్తున్నప్పుడు కనిపించని దేవుణ్ణి విడిచిపెడతాడా? విడిచిపెట్టాడు కదండి. కనిపించే సహోదరుని మనం ప్రేమించలేనప్పుడు కనిపించిన దేవుణ్ణి ఎలా ప్రేమిస్తాము? కనిపించిన సహోదరుని మనం దోచుకోవాలని ఆలోచన చేస్తుంటే కనిపించని దేవుణ్ణి విడిచిపెడతామా మనము? అక్కడ ప్రజలు కూడా ఆ విధంగానే ఆలోచన చేశారు. వారి గురించి మాట్లాడుతూ మనుష్యులు దేవుని ఎదుట దొంగిలునా అనే ప్రశ్నని ప్రశ్నని చొప్పిస్తూ, అవును దొంగిలుతున్నారు అని చెప్తూ, వారు దశం భాగాలు, ప్రతిష్ఠిత అర్పణలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా సరి అయినవి దేవునికి ఇవ్వకుండా దేవుని దగ్గర దొంగతనము చేస్తున్నారు అని చెప్తున్నారు.
క్రొవ్విన కొందరు క్రొవ్విన వాటిని అర్పించాల్సిన ప్లేస్లో గ్రుడ్డి వాటిని, కుంటి వాటిని, ఇటువంటి వాటిని తీసుకుని వచ్చి వారు అది దేవుడు చూడలే, ఏం కాదులే అన్నట్టుగా వారు చేస్తున్నట్లుగా మనం చూస్తాం. లేవీకాండం పదో అధ్యాయంలో కూడా మనకు ఒక సందర్భం కనిపిస్తూ ఉంటుంది. కోరా కుమారులు ఏం చేశారు? యెహోవా సన్నిధికి వేరొక అగ్నిని తీసుకుని వెళ్ళారు. వెంటనే ఏమైంది వారి పరిస్థితి? అక్కడే బూడిదైపోయారు. దేవుని విషయంలోనైనా మనుషుల విషయంలోనైనా దొంగిలించడం అనేది చాలా భయంకరమైన పరిస్థితి. మన దేవుడు ఏ ఎప్పుడన్నా ఒక్క సందర్భంలో ఆలోచన చేయండి ప్రియులారా. మనం ఇందాక ప్రారంభంలో తెలుసుకున్నాం కదా, దేవుడు మనకేమిస్తున్నాడు? ఊపిరి, జీవము, సమస్తాన్ని ఇస్తున్నాడు కదా. ఆ విషయంలో ఆయన కొద్దిగా వీడికి నేను ఎందుకు ఇవ్వాలి అని ఆలోచన చేస్తే, వీడి దగ్గర కొద్ది నిమిషాలు బ్రేక్ తీసుకుందాము, లేదా వీడి దగ్గర కొన్ని కొంత ఊపిరి నేను దొంగతనం చేద్దామని ఆయన ఆలోచన చేస్తే మనలో ఎంతమంది బ్రతుకుంటామండి? ఉండలేం కదా. మన దేవుడు అందరినీ ప్రేమించి అందరికీ సమస్తాన్ని ఇస్తున్నాడు. మనం ఆయన పిల్లలుగా ఉన్నప్పుడు మనము అలాగే ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. మనము షార్ట్ కట్స్కి వాటికి పోవడం వల్ల ఏమవుతుందంటే, దేవుని దీవెన కొరకు మనం కనిపెట్టుకోకుండా, ఆయన హెచ్చించే సమయం ఏదైతే ఉందో దాని కొరకు మనం ఎదురు చూడకుండా, ఎక్కడి నుంచో మనకు వస్తుంది, ఎక్కడో మనకి దొరుకుతుంది, ఎక్కడో లాటరీ టికెట్లు మనకి దొరుకుతుంది అన్న టైప్లో మనం ఆలోచన చేస్తూ దేవుని చిత్తాన్ని పక్కకు పెట్టేస్తున్నాం. వాక్యం ఏం చెప్తుంది? తగిన సమయమందు దేవుడు మిమ్మును హెచ్చిస్తాడు. అయితే ఆ సమయము కొరకు మీరు దీన మనస్కులై కనిపెట్టుకొని ఉండాలి. క్రైస్తవులుగా మన ధర్మము, మనం చేయవలసిన పని ఏంటంటే ఆ సమయము కొరకు కనిపెట్టుకొని ఉండాలి. అలా కనిపెట్టుకుంటే మన పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, అలా కనిపెట్టుకున్న వారిని దేవుడు ఏ విధంగా ఆశీర్వదించాడు, అది ఏ విధంగా హెచ్చిస్తాడు అనే విషయాల్ని దేవుని చిత్తమైతే రేపు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇంతవరకు కూడా వాక్యం విన్న మీ అందరికీ కూడా ప్రభునందు మరి ఒకసారి శుభాలు తెలియజేస్తున్నాను. సహోదరులకి సమయాన్ని అప్పగిస్తున్నాను.
ఈ సమయంలో మొదటి అంశము దేవుని యొక్క దీవెనలను బలవంతంగా పొందుట, దాని యొక్క పర్యవసానం అనేటువంటి అంశాన్ని దేవుని యొక్క లేఖనాల్లో అనేకమైనటువంటి అంశాలు అనేక లేఖనాల ద్వారా అంశాన్ని సవివరంగా తెలియజేసినటువంటి సోదరులు దైవ సేవకులు బి ప్రవీణ్ గారికి సంఘం తరపున వందనాలు తెలియజేస్తున్నాము. ఈ సమయంలో రెండవ bible పఠనానికి ముందుగా ప్రత్యేక కీర్తన మన మధ్య ఉన్నటువంటి దైవ సేవకులు సంఘ పెద్దలు టి ప్రసన్న విజయ్ కుమార్ గారు వచ్చి నడిపించవలసిందిగా ఆయన ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. తదనంతరం సోదరులు పి విజయభాస్కర్ గారు వచ్చి వారి యొక్క అంశాన్ని తెలియజేయవలసిందిగా కోరుచాను.
చాలా మంచి అంశాన్ని మన ప్రియులు బి ప్రవీణ్ గారు చాలా కాలం తర్వాత మనకి వివరించడం చాలా సంతోషం. ఎవరు నీవని తెలిసి తెలియని దారిని పోరాదని తెలుసా మనసా.